SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మార్కాపురం పట్టణంలో బీజేపీ కన్వీనర్ పీవీ కృష్ణారావు ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. పట్టణంలోని దోర్నాల బస్టాండ్లో కేక్ కట్ చేశారు. అనంతరం ప్రధాన రహదారిపై బీజేపీ జెండాలతో ర్యాలీ చేపట్టారు.
అందరికీ నమస్కారం. మన భారత ప్రధానమంత్రిగా మూడవసారి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో ఈరోజు మార్కాపురం భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ నియోజకవర్గం ఆధ్వర్యంలో ఈ యొక్క ఘనంగా విజయోత్సవ ర్యాలీ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మనందరికీ తెలుసు, భారతదేశాన్ని అత్యున్నత స్థాయిలో ప్రపంచ స్థాయిలో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈ యొక్క విజయము ప్రజల విజయము. మరోసారి ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా 3 సార్లు ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేయని విధంగా నరేంద్ర మోడీ గారికి ఈ యొక్క అవకాశం లభించింది. ఈ యొక్క విజయం మొత్తం దేశ ప్రజానికానికి అంకితం చేస్తున్నాం. భారతదేశ ప్రజానికం ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ పార్టీ మీద ఏం నమ్మకం అయితే ఉంచిందో ఈ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరింత సేవ చేసేదానికి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క ప్రజానికానికి భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. భారత్ మాతాకి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ వర్ధిల్లాలి ఎన్డీఏ ఐక్యత, వర్ధిల్లాలి ఎన్డీఏ ఐక్యత. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.